Hi, hello, నమస్తే, welcome back Naresh మన తెలుగు యూట్యూబ్ ఛానల్. అయితే మన ఇదే సెంట్రల్ నుంచి అయితే Ola, Uber, Rapido కార్ ట్యాక్సీలకి అయితే కన్నా అంటే పీక్ టైంలో అమౌంట్ అనేది పెంచుకోవచ్చు అనేసి అనౌన్స్మెంట్ అయితే వచ్చింది కదా. వచ్చిన ఛానల్ అవుతుంది. అమౌంట్ పెరిగాయి అనేది చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాలో. అందుకు వీడియో చేద్దామని అంటే ఒక లాంగ్ వీడియో, ఒక డే మొత్తం వీడియో చేద్దాం, earnings వీడియో చేద్దాం అనుకుంటున్నా. కానీ ఈ ఆషాఢ మాసంలో అసలు బిజినెస్ చేయలేదు. రావడము కొంచెం ఉండడం వెళ్ళిపోవడం అయింది, సరి చేయలేదు అనమాట. అందుకే వీడియో అయితే చేయలేదు. నేను కొన్ని అయితే వీడియో చూపిస్తాను earnings వి, రేట్ ఎంత ఇస్తున్నాడు అనేసి. రేట్ అయితే కన్నా ముందు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉంది. Peak time, non peak time ఎప్పుడైనా అంతే ఇంకా తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ పెరగడం అయితే పెరగలేదు. ఇప్పుడు Uber Uber చెప్తున్నా. ఈసారి ఈరోజు చేసిన ట్రిప్లు కొన్ని తీసుకుందాము. ఇగోండి, twenty seven point thirty eight అంటే ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్కి త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్. మీకు ఏమైనా అనిపిస్తుందా పెరిగినట్లు? అది కూడా యాభై తొమ్మిది రూపాయలు ప్రో పీక్. ప్రో అంటే ప్రో ఇదంటే ఈ ప్రో గురించి కూడా ఒకసారి కంప్లీట్ వీడియో చేస్తాను. ముందైతే కొంచెం షార్ట్కట్లో చెప్పేస్తాను. ప్రో అంటే ఇప్పుడు మనకు గోల్డ్ కానీ ప్రీమియం ప్లాటినం కానీ డైమండ్ కానీ ఉంటే ఈ యాభై తొమ్మిది రూపాయలు ప్రో అని యాడ్ అయిందో అది ప్రతి ఒక్కరికి యాడ్ అవుతుంది. ఇన్ కేస్ ప్రో గోల్డ్ అందుకు ఎవరు లేకపోతే, ప్రో Uber ప్రో లేకపోతే ఇది మూడు వందల ఎనభై ఐదు రూపాయలు అయితే వచ్చింది కదా. అరవై రూపాయలు అంటే మూడు వందల ఇరవై రూపాయలు వస్తుంది. ఎంత ఇరవై ఎనిమిది కిలోమీటర్లకు మూడు వందల ఇరవై వస్తుంది. ప్రో ఉండడం వల్ల ఆయనతో అది కూడా వచ్చింది, లేకపోతే రాకుంటుండే. రేట్లు అయితే ఎక్కడా పెరిగినట్లయితే అనిపిస్తలేదు. బుకింగ్స్ లేవు మెయిన్. పన్నెండు పదమూడు కిలోమీటర్లకి రెండు వందలు, అది క్యాష్ ఏమో వన్ ఎయిటీ ఎయిట్. అది ప్రో పీక్ ఉంది కాబట్టి అంత వచ్చింది, లేకపోతే ముప్పై రూపాయలు తక్కువ మనకు వన్ ఎయిటీ వచ్చేది.
Pikachu.
పదమూడు కిలోమీటర్లకు వన్ ఎయిటీ. ఇదిగోండి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్కు four hundred four seven rupees. Pro peak ఉంది కాబట్టి సిక్స్టీ సెవెన్ వచ్చింది, లేకపోతే త్రీ ఫార్టీ వచ్చేది థర్టీ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్కి. చూడండి అమౌంట్ పేరు దారుణమైన ఉన్నాయి.
Pikachu.
ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్కి ఫోర్ హండ్రెడ్ సేమ్ అంతే. ఏం ప్రోపీక్ ఉంది కాబట్టి యాభై రూపాయలు ఎక్కువ, లేదంటే మూడు వందల యాభై రూపాయలు వచ్చేది. రేట్లు అయితే ఎక్కడా పెరిగిందా అయితే ఎక్కడా కనపడలేదు. చూడండి, thirty six point nine eight అంటే థర్టీ సెవెన్ కిలోమీటర్స్కి ఫైవ్ ట్వంటీ రూపీస్. ఇది ప్రో సెవెంటీ వన్ రూపీస్ వచ్చింది, లేకపోతే ఫోర్ ఫిఫ్టీ రూపీసే వచ్చేటి మనకి. అంటే ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ కిలోమీటర్స్కి. ఏం రేట్లు పెరిగినాయి? అవి పీక్ టైం అయినా అట్లే ఉంది, వర్షం వస్తున్నా అట్లే ఉంది, నార్మల్గా అట్లే ఉంది. ఆల్మోస్ట్ మనకి ఎక్కడ చూసుకున్నా గవే రేట్లే ఉన్నాయి. చూడండి, రేట్లు అయితే ఎక్కడ పెరిగినట్లు అనిపిస్తుంది. ఇరవై ఆరు కిలోమీటర్లకి ఐదు వందల ఇరవై రూపాయలు, పదిహేడు రూపాయలు. రేట్లు అయితే అసలు పెరిగినట్లయితే ఏ ఎక్కడ కానీ అనిపించట్లేదు. ఇది Uber చెప్పినా కదా, ఇప్పుడు ఓ Ola rapido కూడా మీకు కొంచెం చూపిస్తాను, స్క్రీన్ షాట్ చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. ఇది నేను రికార్డ్ చేసే మొబైల్ అయితే ఉంది Ola rapido అయితే కనుక. ఇంకోటి ఏంటంటే ఈ మంత్ మొత్తం మీకు ఎలా జరిగిందో తెలియదు కానీ ఒకసారి కామెంట్ కూడా చెప్పండి, కొంతమంది తెలుసుకునేటోళ్ళు తెలుసుకుంటారు. బిజినెస్ అయితే చాలా అంటే చాలా దారుణం అయిపోయింది. ఇప్పుడు శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది, అంటే ఆటోమేటిక్గా మ్యారేజెస్ అందుకు ఉన్నాయి నెక్స్ట్ మంత్ అందుకు. చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పటికైతే కన్నా రేట్లు అయితే ఎక్కడైతే వేరియేషన్ అయితే ఏం లేదు, అంటే పెరగడం అయితే లేదు, తగ్గడం అయితే తగ్గుతుంది కానీ పెరిగేది అయితే అసలు లేదు. ఎప్పుడు బాగుపడుతుంది ఏమో తెలియదు. ఇంకోటి నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అయితే ఎప్పుడైతే సెంట్రల్ నుంచి వచ్చిందో అప్పటి నుంచి Uber Uber నుంచి అయితే కమిషన్ ఎక్కువ స్టార్ట్ చేసినాడు ఒక రెండు వారాలు. ఈ ఈ వారంలో అంటే లేదు కానీ ఈ మధ్య ఒక రెండు వారాలు, అంత ముందు అయితే ఒక రెండు వారాలు అయితే చాలా దారుణంగా కమిషన్ అయితే తీసుకుంటున్నాడు. ఇంకోటి ఇంతకుముందు ఒకటి వీడియో ఒకటి అయితే వచ్చింది, ఇంటర్సిటీ. ఇంటర్సిటీ అయితే మరీ దారుణం, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి మీరైతే. ఎల్బీ నగర్ నుంచి వనపర్తి అంట, వనపర్తి అంటే అటు సైడు ఫార్టీ త్రీ కిలోమీటర్స్కి five ninety eight rupees intercity. అంటే మనం మళ్ళీ ఇక్కడ ఎవరు ఖాళీగా వస్తే కనుక ఎయిటీ కిలోమీటర్స్ అంటే ఎయిటీ కిలోమీటర్స్కి ఫైవ్ నైంటీ. ఇందులో మళ్ళీ మనకి తగ్గుతుంది అమౌంట్. ఎందుకు తగ్గుతుంది అంటే ఫైవ్ పర్సెంట్ ట్యాక్సెస్ కదా. ఇలా దొబ్బుతుండ్రు.
ఇది రేట్ల గురించి విషయం అయితే కనుక రేట్లు అయితే ఎక్కడ కానీ అయితే ఎటువంటి రేట్లు అయితే పెరగలేదు. చూద్దాం, పెరిగితే అయితే మీకు కూడా అప్డేట్ ఇస్తాను. ఏడ పెరుగుతాయి, కానీ పెరిగినా కూడా ఈ Uber రోడ్ కమిషన్ తీసుకుంటాడు కానీ ఇంక అంతే. ఇంకా Ola అయితే కనుక Ola మరి ఇంకా దారుణం. ఎట్లా అంటే సబ్స్క్రిప్షన్ ఫీజు అనేసి పదిహేను రోజులకు పన్నెండు వందలు దొబ్బుతున్నాడు. బుకింగ్లో అసలు సరిగా వచ్చిన బుకింగ్లు కూడా మరీ చీప్ అంటే డెడ్ చీప్, డెడ్ చీప్, చాలా తక్కువ రేట్లో అయితే వస్తుంది, దారుణం అసలు. ఓకే చూద్దాం ఏమన్నా ఎప్పుడు పెరుగుతుంది ఏమో చూద్దాం. ఒకవేళ రేట్లు కనపడుతున్నాయి అంటే ఎప్పుడు కనపడతాయంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కదా, అంటే ఒక టూ కిలోమీటర్స్కు వన్ అవరు, టూ కిలోమీటర్స్కి ఒక హాఫ్ అన్ అవర్ పైన అయ్యేటట్టు ఉంటే కిలోమీటర్కి ముప్పై రూపాయలు అట్లా కనపడుతుంది. లేకపోతే కిలోమీటర్కి ఎనిమిది రూపాయలు, ఏడు రూపాయలు గంతే కనపడుతుంది. ఓకే, ఇది రేట్ల గురించి అయితే update. Thank you for watching video. Bye bye.